ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
ప్రతి శుక్రవారం గ్రామాల్లో ఫ్రైడే డ్రై డే నిర్వహించాలని తారక రామానగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ రెడ్డివారి శ్రీలక్ష్మి శుక్రవారం కృష్ణాపురం గ్రామంలో పర్యటించి ఇంటింటికి వెళ్లి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీళ్లు నిల్వ ఉండడం ద్వారా సీజనల్ వ్యాధులు dengue, malaria, typhoid, chikungunya, బోధకాల వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలియజేశారు. వాతావరణంలో మార్పు వచ్చింది, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే నీళ్లను కాచి వడబోసి తాగాలని వివరించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం రేవతి, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.